ఓం శాంతి. శివపరమాత్మ మహావాక్యాలు. బాబా అంటున్నారు, ఎవరి పట్లైనా సరే అశుద్ధ తరంగాలు ఉంచకూడదు అంటున్నారు బాబా. ఉపన్యాసాలు చెప్పండి, సేవలు చేయండి, అన్ని విధాలుగా బిజీగా ఉండండి సేవలో, కానీ ఇతర పట్ల మాత్రం అశుద్ధ తరంగాలను వ్యాపింప చేయకండి అంటున్నారు బాబా. దానివలన మీరు నెంబర్ వారు అయిపోతారు. దానివలన మీరే నెంబర్ వారు అయిపోతారు అంటున్నారు బాబా. అంటే ఈ వ్యర్థ ఆలోచన వలన మీరు విశ్వాన్ని పరివర్తన చేయలేరు అంటున్నారు. సమయం పట్టేస్తుంది, విశ్వాన్ని పరివర్తన చేయలేరు అంటున్నారు బాబా. మరి వాక్యాల గురించి బాబా ఏం చెప్తారో మహావాక్యాలు ఇంకా మనం తెలుసుకుందామా? ఏ ఆత్మ పట్లైనా ఒకవేళ వ్యర్థ తరంగాలు లేదా అశుద్ధమైనవి ఉంటే వారు విశ్వ పరివర్తన చేయలేరు. విఘ్నాలు వచ్చేస్తుంటాయి, సమయం పట్టిస్తుంది ఉంటుంది. కొంతమంది పిల్లలు అంటున్నారు వారు ఉన్నదే అలా కదా అని. అలా ఉంటే అలాంటి తరంగాలే ఉంటాయి కదా అంటున్నారు బాబా. ఇలా బాబాకు కూడా జ్ఞానం ఇస్తున్నారు. బాబా నీకు తెలీదు, ఆ ఆత్మ ఉన్నదే అలా అని అంటున్నారు. కానీ బాబా అడుగుతున్నారు, వారు చెడ్డవారు, వారిది తప్పే, అలా జరగకూడదు సరే, కానీ ఆ చెడుని మీ వృత్తిలో ఉంచుకోండి అని బాబా అనుమతి ఇచ్చారా ఏంట? ఆ చెడుని మీ వృత్తిలో ఉంచుకోమని బాబా ఏమైనా అనుమతి ఇచ్చారా? అనుమతి ఇవ్వలేదు అని వారు చెయ్యి ఎత్తండి. ఒక్క చేతిని ఎత్తండి, కానీ రెండు చేతులతో చప్పిట్లు వద్దు. వెనక కూర్చున్న వారు చేతులు ఎత్తుతున్నారు, టీవీలో చూపించండి. మీ దాదిని అడుగుతున్నారు, మీరు చూస్తున్నారు కదా, మంచిది. చెయ్యి ఎత్తారు, జ్ఞాపకం ఉంచుకోండి. డబల్ విదేశీయులు చేతులు ఎత్తారు, బాబ్దాదా టీవీలో అయితే వస్తూనే ఉన్నారు ఎవరెవరు చేతులు ఎత్తారు అని. ఇంకా ఇతరుల చెడుని మన వృత్తిలో ఉంచుకోకూడదు అని బాబా అంటున్నారు, చేతులు ఎత్తమంటున్నారు. ఎప్పటి వరకు ప్రతి బ్రాహ్మణాత్మ యొక్క స్వయం యొక్క వృత్తిలో ఏ ఆత్మ పట్లనైనా తరంగాలు వ్యతిరేకంగా ఉన్నట్లయితే విశ్వ కళ్యాణం కొరకు వృత్తి ద్వారా వాయుమండలంలో తరంగాలను వ్యాపింప చేయలేరు అంటున్నారు బాబా.
దీనిని పక్కగా అర్థం చేసుకోండి. ఎంతైనా సేవ చేయండి. రోజుకి 7-8 ఉపన్యాసాలు చెప్పండి. యోగ శిబిరాలు పెట్టండి. ఎన్నో రకాల కోర్సులు చెప్పండి. కానీ ఎవరి పట్లనైనా మీ వృత్తిలో పాత అశుద్ధ తరంగాలను ఉంచుకోకండి అని బాబా అంటున్నారు. వారు చెడ్డవారు, చాలా పొరపాట్లు చేశారు, చాలామందికి దుఃఖం ఇస్తున్నారు. అయితే మీరు వారికి దుఃఖం ఇవ్వటంలో బాధ్యత వహించడానికి బదులు వారిని పరివర్తన చేయటంలో సహాయకులుగా అవ్వలేరా? దుఃఖం ఇవ్వటంలో సహాయం చేయకూడదు, వారిని పరివర్తన చేయటంలో మీరు సహాయకారిగా అవ్వాలి. వీరు మారరు అని ఏ ఆత్మ గురించి అయినా మీరు అనుకుంటున్నారు అంటే వారు మారేవారు కాదు అని మీరు నిర్ణయించారు. కానీ నెంబర్ వారుగా ఉంటారు కదా. ఎందుకు? వాళ్ళ జీవితంలో మీరు జడ్జిమెంట్లు ఇచ్చారు, వీరు మారరు, వీళ్ళు ఇంతే, వీళ్ళు బతికింతే, వీళ్ళ జీవితం ఇంతే. మీరు జడ్జిమెంట్లు వాళ్ళకి ఇచ్చారేంటి వాళ్ళ జీవితంలో దూరిపోయి? అందుకే మీరు నెంబర్ వారుగా ఉండిపోతారు అంటున్నారు బాబా ఇలాంటి జడ్జిమెంట్లు ఇస్తే. అయితే వీరు మారనే మారరు అని అస్సలు మీరు ఎందుకు ఆలోచిస్తున్నారు? జడ్జి బాబా కదా, మరి మీరు ఎందుకు నిర్ణయిస్తున్నారు? పరస్పరంలో మీరు జడ్జి అయిపోయారా? మన జీవితం గురించి బాబా నిర్ణయించాలి. మనం ఏ స్టేజ్లో ఉన్నామో ఏంటనేది బాబాకు తెలుసు. బాబా ఎవరికి ఎప్పుడు ఏం చెయ్యాలో తెలుసు. మీరు అన్నీ నిర్ణయించేసి జడ్జిమెంట్లు ఇచ్చేసి వాళ్ళ జీవితానికి ఫుల్ స్టాప్ పెట్టేసి ఎందుకు పనికి రాకుండా అశుద్ధ ఆలోచనలతో చేసిస్తూ ఉంటున్నారు. మీకేంటి అధికారం అంటున్నారు బాబా. బాబా కూడా చూస్తూ ఉంటారు, వీరు ఎలాంటి వారు, వారు ఎలాంటి వారు. ఇలా బ్రహ్మబాబాను ప్రత్యక్షం చూశారు కదా, మాట మాటకి పొరపాట్లు చేసే ఆత్మలు కూడా ఉండేవారు. కానీ బాప్దాదా విశేషంగా సాకార రూపంలో బ్రహ్మబాబా పిల్లలందరూ ప్రియస్మృతులు ఇచ్చేవారు. పొరపాట్లు చేసేవారికి కూడా బ్రహ్మబాబా ఏం చేసేవారు? ప్రియస్మృతులు ఇచ్చేవారు.
పిల్లలందరినీ మధురాతి మధురమైన పిల్లలు అనేవారు. ఇద్దరు నలుగురిని కఠినమైన వారని, మిగిలిన వారు మధురమైన వారని అన్నారా? అనలే. అందరినీ ఒకేలాగా చూశారు. అదే అవ్యక్తి స్థితి అంటే. అటువంటి ఆత్మ పట్ల కూడా సదా దయాహృదయులుగా అయ్యారు, క్షమాసాగరునుగా అయ్యారు. మీరు మీ వృత్తిలో ఎవరి గురించైనా అశుద్ధ భావం పెట్టుకున్నారు అనుకోండి, దాని ద్వారా మీకు వచ్చిన లాభం ఏమిటి? మీరు ఎవరి గురించైనా అశుద్ధ ఆలోచనలు పెట్టుకున్నారు అనుకోండి, దాని వలన మీకు వచ్చిన లాభం ఏంటి? ఒకవేళ దీనిలో మీకు లాభం ఉంది అంటే ఉంచుకోండి, దీనికి అనుమతి ఇస్తున్నాను అని బాబా అంటున్నారు. అచ్చా, ఓం శాంతి.